హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియో తెలంగాణ rythu bharosa అంటే rythu bharosa పేమెంట్, ముఖ్యంగా రైతు బంధు పేరిట గత ప్రభుత్వం మనకు ఐదు వేల రూపాయల చొప్పున ఇస్తే ఈ ప్రభుత్వం మాత్రం మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికి చాలామంది ఇప్పటికే మూడు ఎకరాల వరకు క్రియేట్ అయినటువంటి పేమెంట్ వాళ్ళు మిగతా అదనంగా నాలుగు ఎకరాలు కావచ్చు, ఐదు ఎకరాలు కావచ్చు, ఆరు ఎకరాలకు అసలు వస్తాయా రావా అని చాలామంది ఒక టెన్షన్ వాతావరణంలో అదే rythu bharosa పేమెంట్ పైన ఆశలు పెట్టుకుంటూ ప్రభుత్వం పైన మళ్ళీ హోప్స్ పెట్టుకోబోతున్నారు. అయితే తెలంగాణ ప్రభుత్వం ఎకరానికి ఏడాదికి రూపాయలు అంటే ఈ రెండు విడతల్లో కలిపి పన్నెండు వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో కలిపి ఈ rythu bharosa పెట్టుబడి సహాయం రైతుల రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. అయితే ఇప్పటి వరకు ఇంకా మూడు ఎకరాల వరకు కూడా సరిగ్గా పడలేదని చెప్పేసి కొన్ని కొన్ని ప్రాంతాల్లో సమస్యలు ఉన్నాయని చెప్పేసి రీసెంట్ ప్రభుత్వం అంటే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలియజేశారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మిగతా నాలుగు ఎకరాల వరకు ఎప్పటి నుంచి రేపు మండే నుంచి క్రెడిట్ కాబోతున్నాయా, మరి ఎప్పటి నుంచి క్రెడిట్ చేశారు, మరి నాలుగు ఐదు ఆరు ఎకరాలు ఇలా లిమిట్స్ ఏమైనా పెట్టారా, అసలు rythu bharosa పేమెంట్ ఇంతటితో ఆగిపోతున్నాయా లేక కంటిన్యూస్గా ప్రభుత్వం ఈ rythu bharosa నిధులను జమ చేస్తుందా అనేటువంటి విషయం గురించి ఫుల్ఫిల్గా క్లారిటీగా మీకు అర్థమయ్యే విధంగా, ఎందుకంటే చాలామంది కన్ఫ్యూజన్గా ఆలోచిస్తూ ఈ rythu bharosa పేమెంట్ గురించి ఆశలు పెట్టుకున్నారు కాబట్టి దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఎకరానికి ఏడాదికి పన్నెండు వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో రైతులకు rythu bharosa కింద పెట్టుబడి సహాయాన్ని రైతుల ఖాతాలో జమ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ క్రమంలో మూడు విడతల్లో మూడు ఎకరాలు కలిగిన రైతుల ఖాతాల్లో రూపాయలు మూడు వే అంటే మూడు వేల కోట్ల సొమ్మును రేవంత్ సర్కార్ జమ చేసింది. అయితే మూడు ఎకరాల భూమి కలిగి రైతుల భరో కలిగి ఉండి పడి కూడా రైతు భరో రైతులకు అర్హత కలిగి కొందరు రైతుల ఖాతాలో ఇంకా డబ్బులు జమ కాలేదు. దీంతో నగ సదరు రైతు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం ఒక కీలక డిసిజన్ అనేది తీసుకోవడం జరిగింది. క్షేత్రస్థాయిలో సర్వే చేసిన అధికారులు సాగులో వేగంలో కానిటువంటి భూములకు ప్రభుత్వానికి నివేదిక అందించింది. ఈ క్రమంలో సాగుకు యోగ్యమైనటువంటి భూములకు కూడా కొన్ని బ్లాక్ లిస్ట్లో పడిపోవడం జరిగింది. అందువల్ల కొందరికి కనీసం మూడు ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకు కూడా సక్రమంగా పేమెంట్ అందలేవు. దీంతో మనకు అంటే రీసెంట్ డే ఎస్టర్డే నాడు మనకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ప్రధాన వ్యవసాయ శాఖ మంత్రి ఈ కార్యదర్శులతో, వ్యవసాయ శాఖ అధికారులతో డిప్యూటీ స్పీకర్ భట్టి సమావేశాలు నిర్వహించి ఇప్పటి వరకు ఉన్నటువంటి భూములకు ఎవరైతే మూడు ఎకరాల వరకు ఉన్న ఉన్నటువంటి భూములందరికీ కూడా రీసర్వే నిర్వహించి వాళ్ళ యొక్క ఖాతాలో వెంటనే నిధులు జమ చేయాలి. కొన్ని టెక్నికల్ సమస్యల కారణంగా నిధులు జమ కాలేవని చెప్పేసి ఆ తర్వాత సోమవారం నుంచి యథావిధిగా నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాల క్రమం తప్పకుండా rythu bharosa పేమెంట్ రైతుల ఖాతాలో జమ చేస్తామని స్పష్టంగా హామీని ఇవ్వడం జరిగింది. అయితే రైతుల వివరాలను గ్రామాల్లో గ్రామాల్లో కావచ్చు, అక్కడిక్కడ పట్టణాల్లో కావచ్చు, మొత్తానికి ఫ్లెక్సీల రూపంలో కూడా rythu bharosa పథకం గురించి అంటే ప్రచారం చేయాలని చెప్పేసి లబ్ధిదారుల పేర్లు అందరికీ కనిపించేలా గ్రామాల ప్రధాన కూడల్లో కూడా ఏర్పాటు చేయాలని సూచించారు. మొత్తానికి rythu bharosa పేమెంట్ ఇక రావు లేవు అన్నటువంటి వాళ్ళందరికీ ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అందించింది. మొత్తానికి rythu bharosa పేమెంట్ రానటువంటి రైతులకు నాలుగు ఎకరాలు కావచ్చు, ఐదు ఎకరాలు కావచ్చు, మొత్తానికి అంటే మనకి రేపటి నుంచి సోమవారం నుంచి మీ అకౌంట్లో నగదు జమ అయ్యేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అండ్ మూడు ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకు కొందరికి కూడా టెక్నికల్ సాంకేతిక కారణాల వల్ల బ్లాక్ లిస్టు పడ్డ వాళ్ళందరికీ కూడా ఆల్రెడీ పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయి. ఇక నాలుగు, ఐదు, ఆరు ఎకరాలు కాకుండా మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలో అంటే సాగుకు యోగ్యంలో ఉన్నటువంటి భూములన్నింటికీ ఎన్ని భూములు అయితే మనకు వ్యవసాయానికి అనుగుణంగా ఉన్నాయో ఆ వ్యవసాయానికి సాగుకు అందుబాటులో ఉన్నటువంటి భూములన్నింటికీ తప్పకుండా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రెండు విడతల్లో కలిపి పన్నెండు వేల రూపాయలు నగదు జమ చేసే ప్రక్రియ ఆపే ప్రసక్తి లేదు. ఏ ఒక్క రైతులు కూడా మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉండాలని చెప్పేసి భట్టి విక్రమార్క తెలియజేశారు. దీనికి సంబంధించి ప్రభుత్వ అధికారులతో అదేవిధంగా బ్యాంక్ అధికారులతో కూడా సమీక్ష సమావేశం నిర్వహించి మొత్తానికి rythu bharosa పేమెంట్ యథావిధిగా కంటిన్యూగా కొనసాగుతుంది. ఏ ఒక్క రైతు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చెప్పి చాలా క్లియర్గా వెల్లడించడం జరిగింది. ఓకే, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ కావచ్చు, ఆ మిగతా రైతుల యొక్క సమస్యలు కావచ్చు, rythu bharosa పేమెంట్ ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులకు అను అంటే అందుబాటులో క్రెడిట్ అయ్యాయి, ఇంకా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎంతమంది రైతులకు rythu bharosa పేమెంట్ రావాల్సి ఉంది, దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు పేపర్ న్యూస్ కావచ్చు, టీవీ అప్డేట్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఆల్ డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియో కింద లింక్ అయితే అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇక rythu bharosa పేమెంట్ గురించి మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్ని, సలహాలను, సందేహాలను తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. మొత్తానికి rythu bharosa పేమెంట్ ఇక రావు లేవు అనేటువంటి వాళ్ళకి తెలంగాణ సర్కార్ ఒక కీలక గుడ్ న్యూస్ అయితే అందించబోతుంది. ఇక rythu bharosa పేమెంట్ మాత్రం మన క్రమం తప్పకుండా అకౌంట్లో క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఒక గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఓకే, మరి ఎన్ని వేల కోట్లు అవసరం, ఎంతమంది రైతులు అర్హత కలిగి ఉన్నారు, ఆ డీటెయిల్స్ అన్ని మీకు చాలా క్లియర్గా లింక్ రూపంలో అందించడం జరిగింది. ఓకేనా, అందరికీ all the best. Thanks for watching. జై హింద్.